బ్యాంకర్ల గ్రామీణ మరియు ఔత్సాహిక అభివృద్ధి సంస్థ నుండి మనకు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి మనకు జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మనకు ట్రైనింగ్ వచ్చేసి ఏమేమి ట్రైనింగ్ ఇస్తారంటే mobile services, MS Office, Tally with GST, performance, refrigerator and AC repair, electrical and pump set repair. Women's గురించి అయితే tailoring and fashion, MS Office, Tally with GST, మగ్గం వర్క్స్, జార్దోస్తి మేనేజ్మెంట్. అలాగే మనకు జనరల్ గైడ్లైన్స్ ఏమున్నాయంటే చూడండి, ఇక్కడ శిక్షణ కార్యక్రమ సమయంలో అభ్యర్థులు ఇన్స్టిట్యూట్ హాస్టల్లోనే బస చేయవలెను. శిక్షణ అభ్యర్థులు ఉచిత భోజనము మరియు వసతి సౌకర్యం కలదు. ప్రతి అభ్యర్థికి శిక్షణ కాలంలో ఉపయోగించుటకు మంచము మరియు పరుపు, దిండు, దుప్పట్లు సంస్థనే ఇవ్వబడును. ఉచిత శిక్షణ ఇవ్వబడును. శిక్షణ పూర్తి చేసిన అనుభవ అభ్యర్థులకు మాత్రమే సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత మనకు చదువుకు కావాల్సిన వారు శిక్షణ కార్యక్రమం అర్హులు కారు. చదువుకునేటోళ్ళు శిక్షణకు అర్హతలు కాదు. అభ్యర్థులు శిక్షణకు వచ్చేటప్పుడు 45 రోజులకు సరిపడ్డ తమ దుస్తులు, బ్రష్, పేస్టు, సొంత వస్తువులు తీసుకొచ్చుకోవాలి. వ్యక్తిగత వస్తువులు భద్రపరచుటకు కావాల్సిన ఒక పెట్టె, బ్యాగు, తాళము సహా మీరే తీసుకొచ్చుకోవాలి. ఇది మొత్తం ఉచితంగా ఇవ్వబడిన బ్యాంకర్ల గ్రామీణ ఔత్సాహిక అభివృద్ధి సంస్థనండి. ఈ సంస్థకు మనం ఏ విధంగా అప్లై చేయాలంటే ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చూడండి. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీ పూర్తి పేరు, తండ్రి పేరు, పూర్తి చిరునామా, ఇంటి నెంబరు, వీధి, మండలము, గ్రామము, పిన్ కోడు, జిల్లా, phone number, WhatsApp phone number ఇవ్వండి. ఆఫీస్ నుండి ఫోన్ చేస్తారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు వాట్సాప్లో యాడ్ చేస్తారు. యాడ్ చేసిన తర్వాత మీరు ఒక అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని 2 ఫోటోలతోటి జత చేసి వాళ్ళకు లెటర్, స్పీడ్ లెటర్లో పంపించాలి. ఎందుకంటే అది సర్టిఫికేట్ గురించి మొత్తం.
మొత్తం కోర్సు మీరు పూర్తి చేసిన తర్వాత ఇక్కడ విద్యార్హత క్వాలిఫికేషన్ ఉంది చూడండి. 10th నుంచి మొదలెడితే డిగ్రీ దాకా ఉన్నది. జెండర్ మేల్ కేటగిరీ ఉంది, SC, ST, BC, minority, OC. వివాహము అయినది కాలేదు. శిక్షణ పొందుకునే అవకాశం PC hardware, Python, web design ఇవి ఆన్లైన్ కోర్సులు ఇవి. ఇది వాళ్ళలో మా సంస్థలో శిక్షణ పొందరా? ఇంతకుముందు మీరు ఈ సంస్థలో శిక్షణ పొందినట్టయితే అవునని పెట్టండి, లేదంటే కాదని పెట్టండి. శిక్షణ అనంతరం ఏం చేయాలనుకుంటున్నారు? వ్యాపారం చేయాలనుకుంటున్నారా, ఉద్యోగమా? మీరు ఎట్లయినా ఉద్యోగం చేయాలనుకుంటున్నారా ఉద్యోగం. తర్వాత సబ్మిట్ చేసేస్తే ఇది అప్లికేషన్ ఫిల్ అయిపోతుంది. ఇక్కడ మనకు అప్లికేషన్ అయిపోతుంది. డౌన్లోడ్ PDF format. ఇక్కడ మనకు లోన్ కూడా ఇస్తారండి. మనకు కావాలనుకుంటే లోన్ కూడా ఇస్తారు. మనకు వచ్చేసి మొత్తం Secunderabad station, MGBS, Mehdipatnam, Rajendra Nagar, ఇవి 4 ఉన్నాయండి. ఇవి మెయిన్ బ్రాంచ్లు. ఇక్కడ ఎంతోమంది విద్యార్థులు ఉచిత శిక్షణ పొంది ఎంతో విధాలుగా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి అనౌన్స్మెంట్ లెటర్ అని ఉంది చూడండి. ఇక్కడ క్లిక్ చేయండి, మీకు తెలుస్తుంది. Online admission notification batch, online admission notification letter, ladies and gents batch ఉంది. ఇక్కడ క్లిక్ చేసి విషయాలు తెలుసుకొని అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ఒక 10 డేస్లోనే మీకు రిప్లై వస్తుంది. మంచి బ్యాంకర్ల గ్రామీణ మరియు ఔత్సాహిక అభివృద్ధి సంస్థ నుండి ఈ సంస్థనైతే మంచి మనకు ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఈ ఆపర్చునిటీని మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మనకు సర్టిఫికేట్స్ వచ్చేసి SSC certificate, original certificate, marks list, memo, 5 passport size photographs, 2 sets of xerox copies and 2 above xerox copy and Aadhaar xerox copy, Aarogyasri card if available. Available ఉంటేనే ఆరోగ్యశ్రీ కార్డ్ తీసుకెళ్ళండి. డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ చూడండి, డౌన్లోడ్ నేను చెప్పాను చూడండి. 2 ఫొటోస్ అతికించి మనము పంపించాల్సిన ఆన్లైన్ వాళ్ళకు డైరెక్ట్ అక్కడ ఉంటుంటే హాస్టల్ వసతి కూడా ఉంటుంది. ఇక్కడ అబౌట్లో చూసుకున్నట్టయితే మనకు ఇచ్చా ఆంధ్రప్రదేశ్ బ్యాంకర్ ఇన్స్టిట్యూట్ రూరల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ సిలబస్ ఏంటంటే electrical, pump set, motor, mobile services, MS Office, PC hardware, scrolling, Tally, AC repair, application forms, application form PDF, new application form. ఇవి అప్లికేషన్ల ఫామ్స్ ఇవేమో కోర్సు.
అచీవ్స్లో చూసుకున్నట్టయితే ఏం లేవు. గ్యాలరీ ఇదండి బ్యాంకర్ల గ్రామీణ ఔత్సాహిక అభివృద్ధి సంస్థ. మంచిగా అప్లై చేసుకోండి. నిరుద్యోగులు శిక్షణ పొంది మరియు హాస్టలు అన్నీ, భోజనము, హాస్టల్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఏసీ, రిఫ్రిజిరేషన్ స్టార్ట్ మంచి అవకాశం అండి ఇది. 30 సంవత్సరాల లోపు ఉండాలి, వారికి మంచి అవకాశం ఉన్నది. మంచిగా మీ జీవితాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకొని అప్లై చేసుకోండి. ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మనకు డైరెక్ట్గా అక్కడనే హాస్టల్లో ఉండి కూడా కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఆడ కూడా చేసుకోవచ్చు. మొత్తం ఫ్రీ అండి, ఎలాంటి ఫీజు ఉండదు. కాబట్టి మంచి ఆపర్చునిటీని వదులుకోకండి. Thank you.